మిత్రులారా, అందరికీ జై భీమ్. నా పేరు Janaki Prasad, Bahujan Samaj Party state general secretary. అలాగే ఈరోజు బహుజన సమాజ్ పార్టీ సర్వేపల్లి నియోజకవర్గం సమావేశం జరిగినది. బహుజన సమాజ్ పార్టీ మీదట జనవరి మాసం నుండి నియోజకవర్గం అంతా పర్యటించి బహుజన సమాజ్ పార్టీని సమాయత్తం చేయాలని నిర్ణయం తీసుకున్నాం. అలాగే ఈ నెల మళ్ళా 26వ తేదీన మళ్ళా విస్తృత స్థాయిలో సమావేశం జరుగుతూ ఉన్నది. దానికి రాష్ట్ర నాయకులు, రాష్ట్ర కోఆర్డినేటర్ మాజీ జడ్జి గారు పెనుమూరు గురప్ప గారు కూడా వస్తున్నారు. వారి సమక్షంలో బహుజన సమాజ్ పార్టీ సర్వేపల్లి నియోజకవర్గం సమావేశం కూడా జరుగుతుంది. ఇక నుంచి కార్యక్రమాలని తీసుకొని ముందుకు వెళ్ళేదానికి బహుజన సమాజ్ పార్టీ నిర్ణయం తీసుకుంది మిత్రులారా. అలాగే ఇంకొక సమస్యను కూడా ఒకటి మీ దృష్టికి తీసుకొస్తున్నాము, ఈ యొక్క RMK channel వారి దృష్టికి, ప్రజలకు కూడా విషయం తెలియాలని. ఎందుకంటే 1986లో తోటపల్లి గూడూరు మండలంలో కొత్తగూడు గ్రామంలో 2 ఎకరాల 20 సెంట్లు రజకులకి దోబిఘాటు నిమిత్తము గవర్నమెంట్ వారు ఇవ్వడం జరిగింది. పంచాయతీ తీర్మానం కూడా చేసి ఇవ్వడం జరిగింది. కానీ దాన్ని ఇప్పుడు కోడూరు రాఘవరెడ్డి అనే అతను దాన్ని ఆక్రమించుకొని దాంట్లో వ్యవసాయం చేసుకుంటా ఉన్నాడు. దాని మీద రజకుల నోళ్లు కొట్టి వాళ్ళు మళ్ళీ ఆక్రమించుకుని అగ్ర ఉన్న భూస్వాములు దాన్ని మళ్ళా దాన్ని స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు రజకుల పక్షాన, బీసీల పక్షాన బహుజన సమాజ్ పార్టీ నిలబడి పోరాటం చేస్తుందని చెప్పి ఈరోజు మీకు ఘంటాపథంగా మేము చెప్తున్నాం మిత్రులారా. జై భీమ్, జై భారత్. అప్పుడు
అందరికీ జై భీము. సర్వేపల్లి నియోజకవర్గంలో కార్యకర్తల సమావేశానికి విచ్చేసిన మన జానకన్న గారికి, మన రాష్ట్ర ప్రధాన గారికి జానకన్న గారికి, పుష్పాంజలి మేడం గారికి అందరికీ నా జై భీములు. సర్వేపల్లి నియోజకవర్గంలో 26వ తేదీ జరగబోయే కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేస్తారని, అందరూ ఎక్కువ మందిని తీసుకొస్తారని కోరుకుంటున్నాను. అంతేకాకుండా దోబీ గార్డు విషయంలో మేమైతే రాజీ పడేది లేదు. ఆ కొత్తకోట విషయంలో దాన్ని ఆల్రెడీ హైకోర్టులో వేసున్నాము. హైకోర్టులో వేసినా కానీ వీళ్ళు సోమిరెడ్డి కాడికి ఏదో చేస్తున్నారు. దానికైతే మేము ఒప్పుకునేది లేదు. అవసరమైతే పోలీస్ స్టేషన్, కలెక్టర్ ఆఫీస్ ముట్టడించడానికి మేము సిద్ధం అవుతాం. ప్రాణాన్ని అర్పిస్తాం కానీ దోబిని వదులుకోము. కాబట్టి అందరికీ జై భీములు, జై భీమ్.
అందరికీ జై భీమ్. నా పేరు పుష్పాంజలి, నేను జిల్లా అధ్యక్షురాలి. ఈరోజు నియోజకవర్గ సమావేశానికి వచ్చినటువంటి అందరికీ జై భీమ్. తర్వాత ఈరోజు నియోజకవర్గ స్థాయిలో మీటింగు, రేపు 26వ తేదీ మాకు స్టేట్ కమిటీ నియోజకవర్గాల రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. దాని మీద మేము నియోజకవర్గ స్థాయిలో అన్ని నియోజకవర్గాలకు డేట్లు ఇచ్చి ఈరోజు ఫస్ట్ టైం సర్వేపల్లి నియోజకవర్గానికి రావడం జరిగింది. ఈ పార్టీని మేము బహుజన సమాజ్ పార్టీని ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలందరికీ కూడా నేను కోరుకుంటున్నాను. ఈ ఒక సమస్య సర్వేపల్లి నుంచి కొత్త కోడూరు సమస్య కూడా మేము గట్టిగా నిర్ణయం తీసుకొని మేము ఆ సమస్య కూడా మేము చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. ఓట్లు మాత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీలు, ముస్లింల చేత ఓట్లు వేయించుకుంటున్నారు. కానీ అన్యాయం మాత్రం ఈ కులాలకే జరుగుతున్నాయి. మరి ఈ కులాలకే ఓట్లు మాత్రం వేయించుకొని సీట్లు కూర్చొని ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు అయ్యి ఎస్సీలకు, ఎస్టీలకి, బీసీలకి అన్యాయం చేస్తున్నారు. కాబట్టి మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున వాళ్ళందరికీ మేము అండగా ఉంటాము. వాళ్ళు వైఎస్పీకి ఓట్లు వేసినా వేయకపోయినా వాళ్ళు మా ప్రజలు, మా వాళ్ళు. ఎందుకంటే మేమంతా ఒక కుటుంబ సభ్యులు మేమందరం కూడా. మరి ఆ సమస్యను మేము గట్టిగా ప్రయత్నం చేసి మరి వాళ్ళకి ఆ దోబి గార్డు వచ్చేటట్లుగా ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి మేము ఈ సమావేశంలో తీర్మానం చేసుకోవడం జరిగింది. జై భీమ్.